అందరికీ నమస్కారం. మనందరికీ మోషన్ ఎప్పుడొస్తే మనం అప్పుడు వెళుతూ ఉంటాం, కానీ మనం పిలిచినప్పుడు అది రాదు. మరి ప్రొద్దునే మలం పని తీరితే బాగుంటుంది కదా. అంచేత ఉదయం లేచిన వెంటనే మనం పిలిచినప్పుడు మోషన్ పలకాలంటే ఏం చేయాలో చెప్తాను. మనందరికీ కూడా ఏదో దొడ్లో పది నిమిషాలు పావు గంట అరగంట కూర్చోవటం అలవాటు. అలా లేకుండా త్రీ ఫోర్ మినిట్స్లోనే సాఫీగా జాడించి మోషన్ అయ్యే టెక్నిక్ ఒకటి ఉంది మన ఆచారాల్లో ఉన్నది. అదే మంచాల దగ్గర రాగి చెంబు పెట్టుకుని కడుపు నిండా నీళ్లు తాగి వెళ్ళేవారు కదా మన తాతలు. అలాంటి మంచి అలవాటు, సింపుల్ టెక్నిక్ అన్నమాట. అంచేత మీరు నిద్ర లేచిన వెంటనే నోరు పుక్కిలించి చూసేసేయండి. మరీ ఇబ్బందిగా ఉంటే బ్రష్ చేసేసుకోండి. ఒక లీటర్ పావు గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. చలి వర్షాకాలాల్లో, వేసవకాలం అయితే నార్మల్ వాటర్ తీసుకోండి. కుండలో నీళ్లు, ఫ్రిడ్జ్లో నీళ్లు ప్రొద్దునే త్రాగకూడదు అనమాట. ఈ లీటర్ పావు గోరువెచ్చని నీళ్ళు తీసుకుని ఒకసారి త్రాగటానికి ట్రై చేయండి. అర లీటర్ త్రాగగలిగారు ఎట్ టైం, రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఇంకో గ్లాస్ తాగండి, పావు లీటర్ సుమారుగా. ఇంకొక రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఇంకో పావు లీటర్. మొత్తం మీద ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వ్యవధిలోనే లీటర్ పావు నీళ్ళని మీరు త్రాగేసేయండి. మరీ వల్ల కాకపోతే లీటర్ అన్నా త్రాగండి. నిదానంగా లీటర్ పావుకు పెంచుకోండి. లీటర్ పావు నీళ్ల తోపుడు మలాన్ని తోయటానికి బాగా పనికొస్తుంది అనమాట. అంచేత మనం తాగిన నీళ్ల బరువు వెళ్ళి పొట్టలో పడుతుంది. ఈ పొట్టలో పడ్డ నీళ్ల బరువు వెళ్ళి మలం ప్రేగు నెత్తిన పడి ఒత్తుతుందనమాట. ఆ తోపుడికి మలం ముందుకు జరగటానికి అవకాశం ఉందన్నమాట. అంచేత నీళ్ల బరువు పడటం వల్ల మల విసర్జనకి సులువైపోతుంది. ఇలా నీళ్లు త్రాగిన తర్వాత మీరు తర ఆలోచన మీ పొట్టా ప్రేగుల మీద పెట్టాలి. మోషన్ అవ్వాలని మన సంకల్పం చేయాలన్నమాట. నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడ జరిగింది, ఎలా జరుగుతుందని ఆలోచన చేయండి. కాస్త నాలుగైదు నిమిషాలు ఇంట్లో అటు ఇటు నడుస్తే ఇక్కడ గమనించేసరికి కండరాలన్నీ అట్లా సళ్ళు వదులుతాయి ప్రేగులు. అందుకని వెంటనే ప్రేగుల్లో ఉన్న మలం మలద్వారం దగ్గరికి బాగా జరుగుతుంది. అందుకని నీళ్ల తోపుడు ఉపయోగపడుతుంది. మీ ఆలోచన అక్కడ పెట్టినప్పుడు కూడా కండరాలు రిలాక్స్ అయ్యి మలం స్పీడ్గా మలద్వారం దగ్గర ఫోర్స్గా జరిగి వెళ్ళిపోతుంది. బాగా అర్జెంట్ అనిపించాలి, ఆపుకోకుండా వచ్చేస్తున్నది, ఇక నా వల్ల కాదు, నేను పరిగెయ్యాలనిపించినప్పుడు ఆ ఊపు వచ్చినప్పుడు వెళ్ళండి. ఏదో ఆవు పేడేసినట్టు ఐదు పది సెకండ్లో జాడించి పెద్ద మోషన్ అట్లా పడిపోతుంది. ఇలా సుఖ విరోచన అవటానికి మీరు ప్రొద్దునే ట్రై చేయండి. మీరు నీళ్లు తాగాక పేపర్ చదివారా, టీవీ చూసారా, కబుర్లు చెప్పుకున్నారా, పనిలోకి వెళ్ళిపోయారా, మోషన్ ఆగిపోతుంది, రాదు. ఎందుకంటే మనసు ఎక్కడో పెట్టేసరికి ప్రేగులు కండరాలు ఉంటాయి కదా, అవి రిలాక్స్ అవ్వవు. ఏదో బస్సు ఆగిపోయినప్పుడు పది మంది గెంటుతుంటారు, కానీ డ్రైవర్ బ్రేక్ తొక్కి పట్టుకున్నట్టు అనమాట. ఇంక బస్సు ఏం కదులుతుందంటే బ్రేక్ తొక్కి పట్టుకుంటే. కండరాలు రిలాక్స్ అవ్వాలంటే మీ ఆలోచన ఇక్కడ పెట్టాలి. అందుకే నీళ్లు త్రాగటము, మనసు మోషన్ అవ్వాలనే ఆలోచనలు ఇట్లా పెట్టడం, అర్జెంట్ అన్నప్పుడు వెళ్ళటం సుఖ విరోచనానికి చక్కటి ప్రయత్నం అన్నమాట. లేచిన వెంటనే ప్రయత్నం చేయండి. ఒక గంట, గంటన్నర, రెండు గంటలు మీరు ఏదైనా పనులు చేసుకోండి, చదువుకోండి, ఆటలాడండి, వ్యాయామాలు చేసుకోండి, ఇట్లా ఉపయోగించుకోండి. ఒకసారి దొడ్లోకి వెళితే ప్రేగు మొత్తం ఖాళీ అవ్వదు. ఉదయం పూట రెండోసారి కూడా మళ్ళీ వెళ్ళండి. మళ్ళీ సాయంకాలం రాత్రి వరకు గ్యాస్ ట్రబుల్ లేకుండా హాయిగా ఉండాలంటే ఉదయం సెకండ్ టైం వాటర్ త్రాగండి. మళ్ళీ మొదటిసారి నీళ్లు త్రాగిన తర్వాత గంటన్నర గ్యాప్ ఇచ్చి రెండోసారి లీటర్ పావు నీళ్లు తాగండి. మళ్ళా నేను చెప్పినట్టు మనసు పెట్టి ఆలోచనలు పెట్టండి. సెకండ్ టైం మోషన్ పెద్ద మోషన్ జాడించి అయిపోతుంది. ఏమండి ఒకసారి వెళ్ళాం కదా పెద్ద మోషన్ అనుకుంటారు, మీకు మలం ప్రేగు బారుడు అంత ఉంటుంది, మీటర్న్నర పొడవు. మొదటిసారి వెళ్ళినప్పుడు సగం ఖాళీ అవుతుంది, మిగతా ప్రేగులో మలం జరిగి రెడీగా ఉంటుంది మళ్ళీ గంటలో. మనం దీన్ని ఇరవై నాలుగు గంటలు దాచి నెక్స్ట్ డే వెళుతున్నాం, ఈలోపు అది పులిసి గ్యాస్ని ఫామ్ చేసి గందరగోళం చేసేస్తుంది అనమాట. ఉదయమే రెండు సార్లు వెళితే నిన్న తిన్న ఆహారం ద్వారా తయారైన మలం ఎక్కువ భాగం పూర్తిగా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ప్రతిరోజు రెండు సార్లు ఉదయం పూట నీళ్లు తాగి రెండు సార్లు మల విసర్జన అవటానికి ఇట్లాంటి ప్రయత్నం చేయండి. జాడించి సుఖ విరోచన అవ్వాలంటే నీళ్ల టెక్నిక్ ఇట్లా అప్లై చేయటం, దీనితో పాటు పీచు పదార్థం ఉన్న ఆహారాలు మీరు బాగా తినాలి. ఆ పీచు పదార్థం ఉన్నాయంటే అన్పాలిష్డ్ మిల్లెట్స్ లాంటివి అన్నం వండుకోవటం, అన్పాలిష్డ్ మిల్లెట్స్ పిండితో పుల్కాలు లాంటివి పెట్టుకోవటం, ఎక్కువ కూరలు తింటే పీచు పదార్థాలు బాగా ఉంటాయి. అంచేత కూరలు ఎక్కువ తినండి, ఫ్రూట్స్ ఎక్కువ తినండి, ఇవన్నీ పీచు పదార్థాలు ఉంటాయి. ఇక్కడ చక్కగా మోషన్ అవుతుంది. పీచు పదార్థాలు లేనివి తెల్లటి బియ్యం, రవ్వలు, తెల్లటి పిండ్లు ఇట్లాంటివి మానండి. నాన్ వెజిటేరియన్ యానిమల్ ప్రొడక్ట్స్ అన్నీ పీచులు సున్నా, కాస్త అలాంటివి మాని వృక్ష సంబంధాలు ఎక్కువ పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు బాగా తింటే మంచిది. ఇలా రోజుకు ఉదయం రెండు సార్లు అయితే మరీ మంచిది. ఎప్పుడన్నా తిన్నాక మోషన్ వెళ్ళినా ఈవినింగ్ కానీ నైట్ కానీ దోషం కాదు. పడుకునేటప్పుడు కాస్త ఆలోచన పెట్టండి, వస్తే కొంతమందికి ఈవినింగ్ కూడా మోషన్ వస్తుంది. కనీసం రోజుకు రెండు సార్లు మోషన్ వెళ్ళాలని మీరు ప్రయత్నం చేస్తే మంచిదని తెలియచేస్తూ నమస్కారం.